హైడ్రా అధికారులు ఇటీవల అమీన్పూర్ ప్రాంతంలో చేపట్టిన కూల్చివేతలతో తమ స్థలాలకు ప్రవేశించకుండా అడ్డుగా నిర్మించిన అడ్డంకులు తొలగిపోయాయని Padmavathi Nagar citizen welfare association హర్షం వ్యక్తం చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ ప్రతినిధులు విజయ్ కుమార్ రెడ్డి, సుధాకర్ గౌడ్, తనుజ మాట్లాడారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలం అమీన్పూర్ గ్రామానికి చెందిన 193, 194, 323, 324 సర్వే నంబర్లోని 24 ఎకరాలలో 1986లో కొనుగోలు చేశామని, గ్రామ పంచాయతీ అనుమతితో 236 ప్లాట్లు లేఅవుట్గా చేశామని, 2006లో కొందరు వ్యక్తులు తమ లేఅవుట్లోకి ప్రవేశించకుండా గోడలు నిర్మించారని తెలిపారు. తమ స్థలాలను సైతం ఇతరులకు విక్రయించేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. కాగా తీవ్ర మనోవేదనతో ఉన్న తమకు హైడ్రా అధికారుల రూపంలో ఉపశమనం లభించిందని తెలిపారు. హైడ్రా కూల్చివేతలతో అడ్డుగోడలు తొలగిపోయాయి తప్ప పూర్తి పరిష్కారం లభించలేదని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించి సర్వే చేయించి తమకు స్థలాలను అప్పగించాలని ఈ సందర్భంగా వారు కోరారు.
ఫ్రాడ్ మొత్తం. సో ఈ ఫ్రాడ్, ఈ వీళ్ళ బెదిరింపులు ఇవన్నీ కూడా మేము ఇక్కడ డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నాం. అట్లనే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కూడా తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. So we are on the way and మేము ట్రై చేస్తున్నాం. Because మేము చాలా నార్మల్ పీపుల్, వాళ్ళ అపాయింట్మెంట్స్ దొరకటం కూడా మాకు చాలా కష్టంగా ఉంది. బట్ అట్లీస్ట్ మీ త్రూ అది వాళ్ళ ద్వారా వాళ్ళ దగ్గరికి వెళ్తే చాలా మాకు హెల్ప్ అవుతుందండి. అండ్ బెదిరించటం, దగ్గరికి వెళ్తే ప్లాట్స్ చూసుకోవడానికి వెళ్తే బెదిరించటం. అక్కడ రామాగౌడ్ అనే అతను, కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుచరుడు వీళ్ళు, సిస్లా రమేష్, సిస్లా లోహిత్. ఇప్పుడు ల్యాండ్ మొత్తం తన పేరు మీదే ఉంది, మరి సిస్లా లోహిత్ అని రాసున్నారు బయట గేట్స్ మీద. తను ఎవరో ఏంటో ఇట్లాంటి ఫ్రాడ్ వాళ్ళందరినీ దయచేసి అసెంబ్లీలోకి రానికూడదు, ఎట్టి పరిస్థితిలో రానికూడదండి. ఇప్పుడు ఇట్లా నార్మల్గా ఉంటేనే ఇంతమందికి అన్యాయం జరిగింది. రేపు అసెంబ్లీలో చట్టం చేసే అసెంబ్లీలోకి వెళ్తే ఇంకెంతమందికి ఏమేమి అన్యాయం చేస్తారు, ఏమేమి ఫ్రాడ్లో చేస్తారో కూడా అసలు మనం తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. గుడ్ ఈవినింగ్ అండి, నా పేరు తనూజ. సో ఇప్పుడు ఈ ల్యాండ్, ఈ గోడలు ఇవన్నీ కొట్టేసి మాకు మా ప్లాట్స్ దగ్గరికి వెళ్ళటానికి హెల్ప్ చేసిన హైడ్రా వాళ్ళకి, రంగనాథ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి, అండ్ చాలా కొద్ది టైంలోనే మాకు ఒక రిలీఫ్ ఇచ్చిన హైకోర్టుకి నిజంగా వాళ్ళు దేవుళ్ళలాగా భావిస్తున్నాం మేము ఈ రోజున. సో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అండ్ ఇలానే మా ప్లాట్స్లో మా సర్వే ఒకటి చేయించి, మీరు మీ ఆధ్వర్యంలో సర్వే ఒకటి చేయించి మా ప్లాట్స్ అన్ని మాకు అప్పచెప్పాలని రేవంత్ రెడ్డి గారిని నేను కోరుకుంటున్నాను.
నమస్కారం అండి, నా పేరు విజయ్ కుమార్ రెడ్డి. మేము 1986లో పంచాయతీ పర్మిషన్ ప్రకారంగా 193, 194, 323, 324లో లేఅవుట్ వేయడం జరిగింది. అప్పటి నుండి ఆ అమీన్పూర్ లేఅవుట్లో మా సభ్యులందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ప్లాట్లు కొనుక్కొని కంటిన్యూగా అనుభవిస్తున్నాం.
2006లో రాంభూపాల్ రెడ్డి గారు పక్కన ఉన్నటువంటి 58 ఎకరాల్లో ఆయన డెవలప్మెంట్కి తీసుకొని అందులో నుండి ఇందులో కూడా మొత్తం మట్టి పోసిందనేసి దారులన్నీ మూసేసి, ఇందాక ఈ సోదరు గారు చెప్పినట్టుగా ఈయన ప్లాట్ నంబర్లు వేసిందనేసి నేను కొనుక్కున్నాను అన్నారు. ఆ ప్లాట్లు ఆయనవే. ఆ దారులు మూసిన తర్వాత మమ్మల్ని లోనకు పోనీయకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, భయపెడుతున్నారు కూడా. దీని మీద పలు దఫాలుగా మేము కేసులు పెట్టాం, అన్ని జరిగాయి. ఎక్కడా కూడా మాకు న్యాయం జరగలేదు, వారి మీద చర్యలు తీసుకోలేదు. 2006లో ఆర్కే ప్రాజెక్ట్స్ అనేటువంటి ఒక బిల్డర్కి ఆయన డెవలప్మెంట్ ఇవ్వడం జరిగింది, అగ్రిమెంట్ కమ్ జీపీఏ కింద.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.